ఫ్రెండ్స్, మీరు WhatsApp యూజ్ చేస్తున్నారా? అయితే మనకి WhatsApp కొన్ని కొత్త ఫీచర్స్ అయితే వచ్చింది. ఆ కొత్త ఫీచర్స్ అంటే ఇప్పుడు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
మీ ఫోన్లో WhatsApp ఓపెన్ చేసుకోండి. WhatsApp ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్ మూడు చుక్కల పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ సెట్టింగ్స్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ చాట్స్ పైన క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ వాయిస్ మెసేజ్ ట్రాన్స్క్రిప్ట్ దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూస్ లాంగ్వేజ్ అడుగుతుంది. ఈ చూస్ లాంగ్వేజ్ పైన క్లిక్ చేయండి. ఈ చూస్ లాంగ్వేజ్ మీద క్లిక్ చేస్తానే మనకి నాలుగు లాంగ్వేజెస్ అయితే చూపిస్తుంది. దీంట్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ పైన క్లిక్ చేయండి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ పైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కింద setup now one thirty six M B దీనిపైన క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. ఈ one thirty six M B download అయిన తర్వాత ఇప్పుడు ఒక సెకండ్ బ్యాక్ రండి. బ్యాక్ వచ్చిన తర్వాత మీకు ఎవరైతే వాయిస్ మెసేజ్ సెండ్ చేస్తారో వాళ్ళ చాట్ ఓపెన్ చేసుకోండి. వాళ్ళ చాట్ ఓపెన్ చేసుకున్న తర్వాత మనం సెట్టింగ్లోకి వెళ్ళి ఏదైతే one thirty six M B download చేసామో అది ఖచ్చితంగా డౌన్లోడ్ అవ్వాలా. డౌన్లోడ్ కాకుండా మనకి ఈ ఆప్షన్ అయితే రాదు. ఆ one thirty six M B download చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు వాయిస్ మెసేజ్ ఏం సెండ్ చేశారో ఇప్పుడు విందాం. What are you doing? మనకు వాయిస్ మెసేజ్ ఏం సెండ్ చేశారు? What are you doing అనేసి సెండ్ చేశారు. ఇప్పుడు అయితే టెక్స్ట్ రూపంలో చూద్దాం. ఇక్కడ ట్రాన్స్క్రైబ్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే ఏమొచ్చింది? What are you doing. Voice message ఏదైతే సెండ్ చేశారో అది మనకి టెక్స్ట్ రూపంలో అయితే what are you doing అనేసి చూపించింది. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ అయితే చేసుకోండి. ఈ సెట్టింగ్ చాలా యూజ్ అవుతుంది. మీ ఫోన్లో WhatsApp ఓపెన్ చేసుకోండి. WhatsApp ఓపెన్ చేసుకున్న తర్వాత మీరు ఎవరికైతే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ సెండ్ చేస్తారో వాళ్ళ చాట్ ఓపెన్ చేసుకోండి. వాళ్ళ చాట్ ఓపెన్ చేసుకున్న తర్వాత మీరు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ సెండ్ చేస్తారు కదా, వాళ్ళ ఫోన్లోకి ఆటోమేటిక్గా డౌన్లోడ్ కాకుండా ఉండాలంటే ఇక్కడ వాళ్ళ నేమ్ పైన క్లిక్ చేయండి. వాళ్ళ నేమ్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. కొంచెం పైకి తోయండి. ఇక్కడ అడ్వాన్స్డ్ చాట్ ప్రైవసీ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ కింద అడ్వాన్స్డ్ చాట్ ప్రైవసీ, మనకు డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్న తర్వాత మీరు ఎవరికైతే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ సెండ్ చేస్తారో వాళ్ళకి ఆటోమేటిక్గా మీ ఫొటోస్ వీడియోస్ అయితే వాళ్ళ ఫోన్లోకి అయితే డౌన్లోడ్ కాదు. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్నారంటే మీ WhatsApp అనేది చాలా సెక్యూర్గా ఉంటుంది. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్నారంటే మీ చాట్ కూడా వేరే వాళ్ళ ఫోన్లకి ఎక్స్పోర్ట్ చేయాలన్నా కూడా చాలా కష్టమవుతుంది. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్నారంటే వాళ్ళు ఎక్స్పోర్ట్ కూడా చేయలేరు. అది ఎలానో ఇప్పుడు చూపిస్తా చూడండి. ఒక స్టెప్ బ్యాక్ రండి, మళ్ళీ ఒక స్టెప్ బ్యాక్ రండి. ఒక స్టెప్ బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్ మూడు చుక్కల పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ మోర్ పైన క్లిక్ చేయండి. మోర్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఎక్స్పోర్ట్ చాట్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత వాళ్ళకి మీ చాట్ అనేది ఎక్స్పోర్ట్ కాదు. ఈ సెట్టింగ్ ఆన్ చేయకుండా ఉంటే మనం ఎక్స్పోర్ట్ చేసేదానికి ఛాన్స్ ఉండింది. ఇప్పుడు ఈ సెట్టింగ్ ఆన్ చేసుకునే దానివల్ల మన ఫోన్ ఎక్కడైనా పెట్టేసి బయట వెళ్ళినామంటే కూడా వాళ్ళు మన చాటు వాళ్ళ సెల్లులోకి ఎక్స్పోర్ట్ చేయాలన్నా కూడా ఎక్స్పోర్ట్ అయితే కాదు. అందుకైతే యూజ్ అవుతుంది. ఈ సెట్టింగ్ చాలా సెక్యూర్ అంటే హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్. ప్రతి ఒక్కరూ ఈ సెట్టింగ్ అయితే ఆన్ చేసుకోండి. మీ ఫోన్లో వాట్సాప్ ఓపెన్ చేసుకోండి. వాట్సాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత మీరు ఎవరికైతే నార్మల్ ఫోటోని స్కాన్ చేసి డాక్యుమెంట్గా సెండ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ చాట్ అయితే ఓపెన్ చేసుకోండి. వాళ్ళ చాట్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద రైట్ సైడు గ్యాలరీ సింబల్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మనకు కొన్ని ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. దీంట్లో డాక్యుమెంట్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మనకు త్రీ ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. బ్రౌజర్ డాక్యుమెంట్స్, కింద వచ్చి చూస్ ఫర్ గ్యాలరీ, దాని కింద వచ్చి స్కాన్ డాక్యుమెంట్. సెకండ్ వన్ వచ్చి చూస్ ఫర్ గ్యాలరీ. ఆల్రెడీ మీ ఫోన్లో ఫోటో ఏదైనా ఉండిందంటే ఆ ఫోటోని స్కాన్ చేసి డాక్యుమెంట్గా సెండ్ చేయాలన్నా డైరెక్ట్గా సెండ్ చేయొచ్చు. లేదు డైరెక్ట్గా ఫోటో తీసి స్కాన్ చేసి సెండ్ చేయాలంటే ఇక్కడ కింద స్కాన్ డాక్యుమెంట్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మీరు ఏదైతే ఫోటో తీసుకోవాలనుకుంటున్నారో ఆ ఫోటో మీద పెడతానే ఆటోమేటిక్గా క్యాప్చర్ అయిపోతుంది. ఇక్కడ కింద చూడండి, మాన్యువల్ ఉంది, ఆటో క్యాప్చర్ ఉంది. మాన్యువల్ అంటే మనమై ఫోటో తీసేదాకా ఫోటో అయితే తీసుకోదు. ఆటో క్యాప్చర్ అంటే ఆటోమేటిక్గా మనం ఏదైతే ఫోటో తీసుకోవాలనుకుంటున్నామో ఆ ఫోటో మీద పెడతానే ఆటోమేటిక్గా ఫోటో అయితే తీసుకునేస్తుంది. ఫోటో తీసుకొని డాక్యుమెంట్గా స్కాన్ చేసేస్తుంది. ఈ విధంగా స్కాన్ చేసిన తర్వాత ఇక్కడ కింద చూడండి, మీరు ఫోటో రొటేట్ చేసుకోవాలన్నా రొటేట్ చేసుకోవచ్చు, ఎలా కావాలన్నా అలా. చూసారా, ఈ విధంగా రొటేట్ చేసుకోవచ్చు. రొటేట్ చేసుకున్న తర్వాత మళ్ళీ అప్లై మీద క్లిక్ చేయండి. అప్లై మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఈ విధంగా చూపిస్తుంది. మీరు ఫిల్టర్ ఏదైనా యాడ్ చేయాలంటే ఇక్కడ ఫిల్టర్ ఉంది కదా, ఈ ఫిల్టర్ మీద క్లిక్ చేశారంటే మనకు కలర్స్ ఇవన్నీ మనకి చాలా ఆప్షన్స్ వస్తుంది. దాంట్లో మీకు నచ్చిన కలర్ అయితే చేసుకోవచ్చు. లేదు ఇక్కడ నన్ను మీద క్లిక్ చేశారంటే నార్మల్గా ఒరిజినల్ ఫోటో ఎలా ఉందో ఆ విధంగా వస్తుంది. లేదు నేను కొంచెం ఫిల్టర్ యాడ్ చేయాలి అనుకుంటే ఇక్కడ కలర్ మీద క్లిక్ చేశారంటే మీకు నచ్చిన కలర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. చాలా ఫీచర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ చేసుకున్న తర్వాత ఇక్కడ అప్లై పైన క్లిక్ చేయండి. అప్లై మీద క్లిక్ చేసిన తర్వాత నార్మల్గా ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ క్లీను, ఏదైనా ఎగ్జాక్ట్ ఒక పార్టు అది రిమూవ్ చేయాలంటే ఇలా రిమూవ్ చేయండి. ఆటోమేటిక్గా సేమ్ మీరు ఏదైతే ఎరేజ్ చేశారో ఆ పార్ట్ అనేది రిమూవ్ అయిపోతుంది. చూసారా, ఆ సేమ్ పార్ట్ అనేది రిమూవ్ అయిపోతుంది. రిమూవ్ చేసుకున్న తర్వాత ఇక్కడ అప్లై మీద క్లిక్ చేసేయండి. అప్లై మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కింద రైట్ సైడ్ లాస్ట్ ఉంది కదా, రీటేక్. రీటేక్ అంటే మళ్ళీ ఈ ఫోటో బాగలేదనుకుంటే మళ్ళీ రీటేక్ మీద క్లిక్ చేస్తానే మళ్ళీ ఫోటో కొత్తగా అయితే తీసుకోవచ్చు. ఈ ఫోటోతో కూడా ఇంకొక ఫోటో యాడ్ చేయాలంటే ఇక్కడ రైట్ సైడ్ ప్లస్ సింబల్ ఉంది కదా ఫోటో పక్కలో, దీని మీద క్లిక్ చేసామంటే మళ్ళీ ఫోటో తీసుకోవచ్చు. మళ్ళీ ఫోటో తీసుకున్న తర్వాత ఒక సెకండ్ వెయిట్ చేయండి. మళ్ళీ ఫోటో తీసుకున్న తర్వాత ఈ విధంగా యాడ్ అయిపోతుంది. ఫస్ట్లో ఎన్ని ఫొటోస్ ఉన్నింది, వైట్ ఉన్నింది, ఇప్పుడు రెండింటికి వచ్చేసింది. ఈ విధంగా మీకు ఎన్ని ఫొటోస్ కావాలన్నా అన్ని ఫొటోస్ యాడ్ చేసుకోవచ్చు. అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కరెక్షన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన డన్ మీద క్లిక్ చేయండి. డన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకు ఆ ఫొటోస్ అంతా ఒక డాక్యుమెంట్గా పీడిఎఫ్లో కన్వర్ట్ అయిపోతుంది. దీన్ని మీరు ఎవరికైతే సెండ్ చేయాలో వాళ్ళకి సెండ్ చేస్తారంటే సరిపోతుంది. మీ ఫోన్లో వాట్సాప్ ఓపెన్ చేసుకోండి. వాట్సాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద చాట్ పక్కలో రైట్ సైడు అప్డేట్స్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ రైట్ సైడు కెమెరా సింబల్ ఉంది కదా, ఈ కెమెరా సింబల్ పైన క్లిక్ చేయండి. కెమెరా సింబల్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజీలో ఓపెన్ అవుతుంది. ఇక్కడ పైన చూడండి, టెక్స్ట్, మ్యూజిక్, లేఅవుట్, వాయిస్ మనకు ఫోర్ ఆప్షన్ ఉంది. ఈ లేఅవుట్ పైన క్లిక్ చేయండి. లేఅవుట్ పైన క్లిక్ చేసిన తర్వాత మీ ఫొటోస్ ఉన్నాయి కదా, లేఅవుట్లో ఎన్ని అయితే సింబల్ ఉన్నాయో అన్ని ఫొటోస్ ఒకేసారి అయితే యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీకు నచ్చిన ఫొటోస్ యాడ్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఒకేసారి ఆరు ఫొటోస్ యాడ్ చేసుకోవచ్చు, లేకుంటే మూడు ఫొటోస్ యాడ్ చేసుకోవచ్చు, లేకుంటే సిక్స్ ఫొటోస్ ఒకేసారి అయితే యాడ్ చేసుకోవచ్చు. ఈ ఫొటోస్ని మనం ఎలా కావాలన్నా అలా అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు, లేకుంటే ఫోటో కావాలన్నా కూడా చేంజ్ చేసుకోవచ్చు. చూసారా, మీరు ఆ ఫోటో అయితే అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ ఫోటో మీద క్లిక్ చేసి ఈ విధంగా అడ్జస్ట్ చేసుకొని ఇది చేసుకోవచ్చు. ఇక్కడ కింద మనకు చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఫోర్ ఫొటోస్ కావాలన్నా, త్రీ ఫొటోస్ కావాలన్నా, త్రీ ఫొటోస్ కావాలన్నా, డిజైన్ డిజైన్గా మీకు ఏ విధంగా కావాలనో ఆ విధంగా చేంజ్ అయితే చేసుకోవచ్చు. చేంజ్ చేసుకున్న తర్వాత ఇక్కడ డన్ మీద క్లిక్ చేసేయండి. డన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సాంగ్ సింబల్ పక్కలో ఉంది కదా ఈ స్టిక్కర్ లాగా, దీని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనం టైం కావాలన్నా టైం యాడ్ చేసుకోవచ్చు, లొకేషన్ కావాలన్నా లొకేషన్ యాడ్ చేసుకోవచ్చు, మనం మ్యూజిక్ కావాలన్నా మ్యూజిక్ యాడ్ చేసుకోవచ్చు. అంటే మీకు నచ్చిన సాంగ్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇక్కడ సాంగ్ లేదంటే ఇక్కడ ఆ సినిమా నేమ్ కానీ సెర్చ్ చేసినాం అనుకో, ఆటోమేటిక్గా ఆ సాంగ్ అయితే ఇక్కడ చూపిస్తుంది. ఈ విధంగా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఈ స్టిక్కర్ పైన క్లిక్ చేయండి. ఈ స్టిక్కర్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ ఆరు ఫోటోల మీద మళ్ళీ ఒక ఫోటో యాడ్ చేసుకోవాలంటే ఇక్కడ ఫోటో అనేసి ఉంది కదా, ఈ ఫోటో సింబల్ పైన క్లిక్ చేయండి. ఫోటో సింబల్ మీద క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ మీరు ఆ ఫోటో అయితే యాడ్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ ఫోటో పైన క్లిక్ చేయండి. ఆ ఫోటో మీద క్లిక్ చేసిన తర్వాత చూసారా, ఫోటో మీద మళ్ళీ ఫోటో యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ విధంగా ఫోటో మీద యాడ్ చేసుకున్న తర్వాత ఒకవేళ మీరు టెక్స్ట్ ఏదైనా ఇవ్వాలంటే ఇక్కడ టెక్స్ట్ మీద క్లిక్ చేయండి. టెక్స్ట్ మీద క్లిక్ చేసి మీకు నచ్చిన కలరు, నచ్చిన ఫాంటు మీరు ఆ సైజులో కావాలన్నా ఆ సైజు అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన కలర్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ పైన ఇది ఉంది కదా ఏఐ మార్తా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తారంటే బ్యాక్గ్రౌండ్ స్టిక్కర్ అయితే చేంజ్ అవుతుంది. అంటే టెక్స్ట్ బ్యాక్గ్రౌండ్ మన కలర్ అయితే చేంజ్ అవుతుంది.
నెక్స్ట్ ఈ పెన్సిల్ సింబల్ మీద క్లిక్ చేసామంటే మీరు ఏదైతే మార్క్ చేయాలనుకుంటున్నారో ఎగ్జాక్ట్ పార్ట్, ఆ పార్ట్ మీద ఇలా క్లిక్ చేసి మార్క్ అయితే చేసుకోవచ్చు. చూసారా, ఇది మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ రైట్ సైడ్ డన్ మీద క్లిక్ చేసేయండి. డన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ ఫొటోస్కి సాంగ్స్ యాడ్ చేయాలి. మెయిన్ మనకి సాంగ్స్ ఉంటేనే కదా ఎవరైనా చూసేదానికి కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఈ సాంగ్ సింబల్ మీద క్లిక్ చేయండి. సాంగ్ సింబల్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఏ సాంగ్ కావాలనో ఆ సాంగ్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ యారా మార్క్ మీద క్లిక్ చేసేయండి. యారా మార్క్ మీద క్లిక్ చేసినామంటే సాంగ్ యాడ్ అయిపోతుంది. ఫొటోస్ కి మీకు నచ్చిన సాంగ్ యాడ్ చేసుకొని ఇక్కడ డన్ మీద క్లిక్ చేసామంటే స్టేటస్ కి అయితే వెళ్ళిపోతుంది. మీరు మళ్ళీ మీ వాట్సాప్ లో చాట్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద చాట్స్ పక్కలో అప్డేట్ పైన క్లిక్ చేయండి. అప్డేట్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్ కెమెరా సింబల్ మీద క్లిక్ చేయండి. కెమెరా సింబల్ మీద క్లిక్ చేసిన తర్వాత టెక్స్ట్ అయింది, మ్యూజిక్ అయింది, లేఅవుట్ అయింది. ఇప్పుడు వాయిస్, రైట్ సైడ్ పైన వాయిస్ ఉంది కదా, ఈ వాయిస్ మీద క్లిక్ చేయండి. వాయిస్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ పైన రైట్ సైడ్ కలర్ మీకు నచ్చిన కలర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలర్ యాడ్ చేసుకోవచ్చు. మీరు వాయిస్ ఇవ్వాలంటే ఇక్కడ కింద రైట్ సైడ్ మైక్ సింబల్ ఉంది కదా, ఈ మైక్ సింబల్ మీద క్లిక్ చేస్తానే మీ వాయిస్ అయితే రికార్డ్ అవుతుంది. మీ వాయిస్ రికార్డ్ అయిన తర్వాత మనం ఏం మాట్లాడినాం అదంతా ఇక్కడ డన్ మీద క్లిక్ చేసామంటే స్టేటస్కి అయితే వెళ్ళిపోతుంది. మీరు ఎంతమందితో అయితే గ్రూప్లో ఒకేసారి మాట్లాడాలనుకుంటున్నారో ఆ గ్రూప్ అయితే ఓపెన్ చేసుకోండి. గ్రూప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన మీరు వీడియో కాల్ అన్నా వీడియో కాల్ చేయండి, లేదు నార్మల్ కాల్లో మాట్లాడాలన్నా నార్మల్ కాల్ మీద క్లిక్ చేయండి. నార్మల్ కాల్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కింద సింబల్ లాగా ఉంది కదా, ఈ సింబల్ మీద క్లిక్ చేయండి. ఈ సింబల్ మీద క్లిక్ చేసామంటే మనం ఎంతమందితో కావాలన్నా అంతమందితో, మనం ఎవరితో మాట్లాడాలన్నా వాళ్ళతో ఇలా టిక్ మార్క్ చేసి ఇలా కాల్ సెలెక్టెడ్ మీద క్లిక్ చేస్తానే వాళ్ళు మనతో అయితే మాట్లాడచ్చు. ఇంతకు ముందు ఎలా ఉండింది ఆప్షను, మనం చేస్తే ఒకరికైతే ఉంటుంది, లేదంటే అంతమందికి వెళ్ళిపోతుంది ఒకేసారి కాల్ అనేది. ఇప్పుడు అలా అంతా ఏం లేదు, మనం ఎంతమందితో కావాలన్నా మనం ఎవరితో మాట్లాడాలన్నా వాళ్ళని సెలెక్ట్ చేసుకొని మనం ఈజీగా మాట్లాడచ్చు. ఈ ఆప్షన్ ఎంతమందికి నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫోన్లో మళ్ళీ వాట్సాప్ ఓపెన్ చేసుకోండి. వాట్సాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత గ్రూప్ కానీ ఎవరిదన్నా చాట్ కానీ ఓపెన్ చేసుకోండి. చాట్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్ త్రీ డాట్స్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ సెర్చ్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్యాలెండర్ సింబల్ లాగా ఉంది కదా, దీని మీద క్లిక్ చేశారంటే మీరు యా డేట్ కానీ యా సంవత్సరంలో కానీ మీరు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చూడాలనుకుంటున్నారో ఆ డేటు అక్కడ ఆ ఇయర్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఓకే మీద క్లిక్ చేశారంటే ఫొటోస్ కానీ చాట్ కానీ ఉండిందంటే డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేస్తుంది. ఈ ఫీచర్ ఎంతమందికి నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫోన్లో వాట్సాప్ ఓపెన్ చేసుకోండి. వాట్సాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన రైట్ సైడ్ త్రీ డాట్స్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ సెట్టింగ్స్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. కొంచెం పైకి తోయండి. ఇక్కడ కింద యాప్ అప్డేట్స్ అనేసి ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసామంటే మనకు త్రీ ఆప్షన్స్ అయితే వస్తుంది.
మనం వాట్సాప్ అప్డేట్ చేయాలంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి మనం వాట్సాప్ అయితే అప్డేట్ చేసేవాళ్ళము. ఇప్పుడు ఈ ఫ్యూచర్ వల్ల మనం వాట్సాప్లోనే ఆటోమేటిక్గా అప్డేట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆటో అప్డేట్ వాట్సాప్ ఉంది కదా, ఇది డిఫాల్ట్గా సెట్టింగ్ ఇది ఆఫ్లో ఉంటుంది, ఇది ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఆన్ చేసుకున్నామంటే వాట్సాప్ ఎప్పుడైతే మనకు అప్డేట్ వస్తుందో ఆటోమేటిక్గా అప్డేట్ అయిపోతుంది. Next allow update over any network, మనకు వైఫై కనెక్ట్ అయినా నార్మల్గా నెట్ కనెక్ట్ అయినా ఇది ఆన్ చేసుకున్నామంటే ఆటోమేటిక్గా అప్డేట్ అనేది వాట్సాప్ ఎప్పుడు వచ్చినా అయిపోతుంది. నెక్స్ట్ కిందది వాట్సాప్ అప్డేట్ అవైలబుల్, మనకు నోటిఫికేషన్ రావాలంటే వాట్సాప్ ఎప్పుడైతే అప్డేట్ వస్తుందో ఆటోమేటిక్గా మనకు నోటిఫికేషన్ రూపంలో అయితే చూపిస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ మూడు సెట్టింగ్స్ అయితే ఆన్ చేసుకోండి. ఈ సెట్టింగ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫోన్లో వాట్సాప్ ఓపెన్ చేసుకోండి. వాట్సాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత మీ వాట్సాప్ ఛానల్లో ఏదైనా ఒక గ్రూప్ ఓపెన్ చేసుకోండి. గ్రూప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ చాట్ చేస్తాం కదా, ఇక్కడ సెంటర్లో లాంగ్ ప్రెస్ చేసుకొని కొంచెం పైకి తోయండి. కొంచెం పైకి తోసామంటే మనకి వాకీ టాక్ ఆప్షన్ అయితే వస్తుంది. ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే మన వాట్సాప్ గ్రూప్లో ఎంతమంది అయితే ఉండారో, ఎవరైతే మనతో మాట్లాడాలనుకుంటున్నారో వాళ్ళతో మనం మాట్లాడచ్చు. నార్మల్గా ఇప్పుడు పోలీసు వాళ్ళు ఎలా అయితే వాకీ టాక్లో మాట్లాడతారో ఆ విధంగా మనం మాట్లాడుకోవచ్చు. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు చేయి గుర్తు మీద క్లిక్ చేశారంటే వాళ్ళు మనతో మాట్లాడచ్చు, నేను వాళ్ళతో మాట్లాడచ్చు. ఈ విధంగా మనం మాట్లాడుకోవచ్చు ఈజీగా. ఈ ఆప్షన్ ఎంతమందికి నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, వాట్సాప్లో మీకు ఈ ఫీచర్స్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరైతే వాట్సాప్ యూజ్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. మీకు వాట్సాప్లో ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. Okay, bye.